హాయ్, హలో, నమస్తే. నేను మీ యూట్యూబర్ రవీందర్ రుద్రారం. ఈరోజు రుద్రారం నుంచి మేమంతా కలిసి త్రివేణి సంగమం, గంగా యమున సరస్వతి కుంభమేళకు బయలుదేరినాము. అదేవిధంగా మా టీం వచ్చేసి చూపిస్తాను చూడండి.
ప్రయాగరాజ్ బయలుదేరినాము. ఇప్పుడే దాదాపు 8 తర్వాత బయలుదేరినాము. అందరం కూడా ఆదివారం రోజు ముడతాం అక్కడ. మీ అందరికి అది కూడా చూపిస్తాం. మొత్తం మొత్తం లైవ్ యూట్యూబ్లో పెడతాం.
సరే, మీకు కూడా నేను ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేసిన వీడియో కంప్లీట్గా మీరు కుంభమేళ రాకుండా అది ఎట్లా వెళ్ళాలి, ఏం చేయాలి, అన్ని విధాలుగా మీకు చూపిస్తా. మాతో పాటు మిమ్మల్ని కూడా కుంభమేళకు తోలుకపోతా చూడండి. ఇంకా మిగతా మరి మా ఫ్రెండ్స్, హాయ్. మరి మాతో ఇద్దరు సాములు కూడా ఉన్నారు. ఓకే అండి, మళ్ళీ రేపు మార్నింగ్ కలుద్దాం. బాయ్. రాత్రి 9:30కు మనం మహబూబ్నగర్ నుంచి బయలుదేరినాం, 9 గంటలకు బయలుదేరినాము. మనము ఇక్కడ వచ్చేసి 6 అవుతుంది. ఇక్కడికి మహారాష్ట్ర బార్డర్లో ఇప్పుడు అంటే మేము ప్రైవేట్ వెహికల్లో వచ్చినాం కాబట్టి ట్యాక్స్ పే చేయడానికి ఇక్కడ ఆపినాము. వచ్చి మేము చాలాసేపు అయింది కూడా, బాగానే సేపు ఇక్కడ ట్యాక్సీ కోసం. కాకపోతే ఇక్కడ పక్కన టీ ఉంది. ట్యాక్స్ వచ్చేసి 4000 రూపీస్ తీసుకున్నాడు మనకు తెలంగాణ బార్డర్ నుంచి మహారాష్ట్ర రావడానికి.
మూడు రాష్ట్రాలకు.
అదే ఈ ఒక రాష్ట్ర ఇది అంటే ఈ ఒక స్టేట్కి వచ్చేసి మనకి ఇక్కడ 4000 తీసుకున్నాడు ట్యాక్స్ వచ్చేసి. అంటే మేము ప్రైవేట్ వెహికల్ వచ్చినాము, ఇదే మా వెహికల్. ఈయననే మా డ్రైవర్. ఏం పేరు నీ పేరు? డ్రైవర్ నరేందర్. అంటే ఇద్దరు ఉన్నారు డ్రైవర్లు. ఇతను రాత్రి మొత్తం నడిపించాడు, పర్లేదు. ఆయన వచ్చేసి ఓకే, ఇగో రాజు సెకండ్ డ్రైవర్. వీళ్ళిద్దరు డ్రైవర్లు ఈ బండికి. మేము వచ్చిన వెహికల్ ఇదే. టీ తాగినా నేను, మీరు తాగండి, మీరు కూడా తాగండి, పర్లేదు. మన తెలంగాణ కంటే కొంచెం చలి ఇక్కడ కొంచెం స్టార్ట్ అయింది. కర్ణాటక ఇది మా వెహికల్. ఓకే, అంటే ఇక్కడ బాత్రూమ్లు కూడా ఉన్నాయి ట్యాక్స్ పే చేసే దగ్గర. అక్కడనే ఇక్కడ క్లియర్ చేసుకుని వెళ్దాం అని చెప్పేసి వెళ్తున్నాము. ఇక్కడ నాగ్పూర్ దగ్గర మనం వచ్చేసరికి 8:39 అవుతుంది. ఇక్కడ వంట కార్యక్రమాలు స్టార్ట్ చేసినాము. ఇక్కడ మన యాదయ్య బాబాయ్ గారు బాగా కృష్ణ వంట కార్యక్రమాలు స్టార్ట్ చేసినారు కటింగ్ కోసం. మరి అక్కడ కుకింగ్ కోసం రాజేశ్వర రెడ్డి, కృష్ణయ్య గౌడ్, మరి స్వామి రమేష్ గారు. మరి ఈరోజు టమోటా క్యారెట్ పప్ప బాబాయ్,
టమోటా పచ్చిమిర్చి పప్పు.
టమోటా పచ్చిమిర్చి పప్పు అంట. అగో అది వేసుకొని రెడీ అవుతున్నాయని తినడానికి.
బాగా గుమగుమ వాసన వస్తుంది. ఫస్ట్ ఉప్మా చేసుకుంటున్నాము. ఉప్మా కావాల్సిన అన్ని పదార్థాలు వేసేసిండ్రు ఇప్పుడు. అంటే ఉప్మా తినేటోళ్ళు ఉప్మా తినాలి, అన్నం తినేటోళ్ళు అన్నం తినాలి అనే ఉద్దేశంతో ఉప్మా కూడా చేస్తున్నాము. టిఫిన్లు స్టార్ట్ చేసినాము. ఉప్మా స్టార్ట్ చేసినాము. ఇక్కడ అందరు లైన్లో నిలబడి ఉప్మా, చట్నీ అన్ని పెట్టించుకుంటున్నారు. బొట్టు నాతో ఉంది, నా దగ్గర కూడా ఉంది.
బాగా.
ఉప్మా ఓకే.
అన్న, ఉప్పు సరిపోయిందా లేదా చెప్పకపోతే ఎవరు?
చట్నీ కలుపుతున్నాను.
మార్నింగ్ టైంకు ఉప్మా చేసుకున్నాము.
బాగా దొరికింది.
పప్పు చూసింది కదా. ఇప్పుడు <clears throat> ఉప్మా కూడా తినడానికి ప్లేట్లో పెట్టుకున్నాను. నేను కూడా తినాలి, అందరం కూడా తింటున్నాం ఇక్కడే. Okay, bye. Triveni సంగమానికి 250 కిలోమీటర్ల దూరాన, అంటే ఇప్పుడు రాత్రి 9:30 అవుతుంది. అంటే మేము 24 గంటలు అవుతుంది మహబూబ్నగర్ నుంచి బయలుదేరి, ఇప్పటికి 24 గంటలు అవుతుంది. ఆల్మోస్ట్ దగ్గర దగ్గర 250 కిలోమీటర్ల దగ్గర ఉన్నాం మనం ఇప్పుడు. అంటే మాకు 24 గంటలు టైం పట్టింది. ఇక్కడ భోజనం చేస్తున్నాం రాత్రిపూట మేమందరము. ఇక్కడనే వంటలు చేసుకొని ఇక్కడనే భోజనం చేస్తున్నాము. సరే, రేపు ఉదయం మీకు మళ్ళీ ఈ రోజుతో ఈ వీడియో కంప్లీట్ చేసుకొని రేపు ఉదయం త్రివేణి సంగమంలో welcome పలుకుతాం. Thank you.